హలో అండి, welcome to my channel Tara tailoring nine eight four. ఇది వచ్చేసి సీతారామం మూవీలో నుంచి బోట్ నెక్ బ్లౌజ్, ముంగట అయితే కాలర్ వస్తుందండి, ఆ బ్లౌజ్ అన్నమాట. ఇదిగోనండి, మనమైతే ఇది ప్రిన్సెస్ కట్ అండి బ్లౌజు. ఇదిగో నేను ఒక లైన్ వేసేసుకున్నాను కదా, రెండు లైన్లు వేసుకోండి. ఒకటేమో సీదా ఉండడానికి, ఇంకోటేమో ఒక పావించు మార్జిన్తో వేసుకోండి. ఒకసారి ఇది బ్లౌజ్ని బ్యాక్ బ్యాక్ పార్ట్ నుంచి చూసుకోవాలి, పొడుగు వచ్చేసి. ఓకేనా? బ్లౌజ్ అయితే పూర్తి బ్లౌజ్ అయితే పదిహేను ఇంచులు ఉందండి. పదిహేను ఇంచులు అంటే మనం వన్ ఇంచు కలుపుకొని పదహారు ఇంచులతోటి మార్జిన్ చేసుకోవాలండి. పొడవు అయితే పద తయారైనాక పదిహేను ఇంచులు వస్తుందండి. ఓకేనా? నడుము లూజ్ వచ్చేసి, నడుము ఎంత అంటే వీళ్ళది ముప్పై ఆరు సైజ్, బ్లౌజ్ సైజ్ అయితే థర్టీ ఎయిట్ సైజ్ అండి. Blouse eight blouse sorry blouse loose, నడుము లూజ్ అయితే థర్టీ ఎయిట్ అన్నమాట. ఓకేనా? పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా నేను ఎలాగైతే డ్రాయింగ్ చేస్తున్నానో అలా చూసుకోండి. ఫుల్ షోల్డర్ లెంత్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు అండి. అయితే నేను ఏడు ఇంచులు షోల్డర్ లెంత్కి తీసుకున్నాను. ఏడు ఇంచులేమో మళ్ళీ ఏడు ఇంచులేమో ఆర్మ్ హోల్కి తీసుకున్నానండి. ఓకేనా? అలా చిన్నగా రౌండ్ తీసేసుకోండి. ఓకేనా? ఇది సంక లూజ్ వచ్చేసి ఎంత తొమ్మిది ఇంచులు అండి. ఓకేనా? ఇంకో నేను షోల్డర్కి అయితే తక్కువ తీసాను. షోల్డర్కి ఒక రెండు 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 ఇంచులు అండి. అయితే అటు ఇటు నెక్కి ఒక పావించు, అటు హ్యాండ్స్కి జాయిన్ చేసినప్పుడు సంకలో పోతుంది కదండి, అది ఒక హాఫ్ ఇంచ్ అంటే ముప్పావు ఇంచు కలుపుకొని మనం రెండు ఇంచులకి ముప్పావు ఇంచు కలిపేసుకొని తీసుకోవాలి షోల్డర్కి. ఓకేనా? ఇది చూడండి, అలా తీసేసుకోవాలి. ఓకేనా? కరెక్ట్గా చూడండి ఒకసారి. ఓకేనా? మీ బ్లౌజులు మీరు చేసుకోవచ్చు. ఓపెన్ అనేది ఓపెన్ నా మన వైపు ఉంది చూడండి, ఓపెన్ మన వైపు ఉన్నది, ఎందుకంటే బ్యాక్ పార్ట్ బ్యాక్ హుక్స్లు బ్యాక్ హుక్స్లు అన్నమాట బ్లౌజ్ ప్రిన్సెస్ కట్. ఓకేనా? అలా మనము మెల్లగా అంతా నీట్గా కట్ చేసుకొని పెట్టేసుకోవాలండి. ఓకేనా? కింద కూడా కరెక్ట్గా కట్ చేసేస్తున్నాను చూడండి. ఎక్కడ కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? అప్పుడే మీకు అర్థమైపోయి మీరు మీరు కుట్టుకోగలుగుతారు. ఓకేనా? నెక్ మనం ఇప్పుడు కట్ చేసుకోవద్దు, తర్వాత కట్ చేసుకోవాలి. నేను మధ్యలో సెంటర్ పాయింట్ ఎలా చేస్తున్నానో అలా మలిచేసుకోవాలి. ఎక్కడైతే మనం డ్రాయింగ్ చేసినాం కదా అక్కడ వరకు మలిచేసి మధ్యలో స్టక్ చేసుకోవాలి. అక్కడ డాట్ అన్నమాట, బ్యాక్ డాట్. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఓపెన్ అటువైపు ఉండాలి, క్లోజింగ్ అనేది మన వైపు పెట్టుకోవాలండి. ఓకేనా? పెట్టిన విధానంగా అలా పెట్టుకొని బ్లౌజ్ నేను ఎలాగైతే బ్లౌజ్ నేను ఎలాగైతే పెట్టానో మీరు కానీ అలాగే పెట్టేసి చుట్టూ నేను ఎలా చూపిస్తున్నానో అట్లాగే మీరు కరెక్ట్గా చూసుకోవాలి మరి, ఓకేనా? ఎక్కడ మిస్టేక్ జరగకుండా. ఇదిగో చూడండి, అలా అలా గీసేసుకోవాలి, డ్రాయింగ్ చేసేసుకోవాలి కరెక్ట్గా చుట్టూరుగా డ్రాయింగ్ చేసేసుకొని కట్ చేసుకోవడం. ఇక చూడండి, నెక్ వచ్చేసి పొడవు వచ్చేసి ఫోర్ ఇంచులు, నాలుగున్నర ఇంచులు పెట్టానండి. అంటే తయారై నాలుగు ఇంచులు వస్తుంది. ఆమె కొద్దిగా నెక్ కొద్దిగా పెద్దగా ఉండాలండి. మామూలుగా అయితే ఆమె హైట్ ఉంటుంది అమ్మాయి, లేకపోతే మామూలుగా అయితే హైట్ని బట్టి ఉంటుందండి. మూడున్నర ఇంచుల కాడికి వెళ్ళి స్టార్ట్, మూడు ఇంచులు, మూడున్నర, నాలుగు, నాలుగున్నర ఇంచులు పెట్టుకోవచ్చండి, ఓకేనా? బోట్ నెక్ అయితే. బ్యాక్ అయితే నేనేం షేప్ వద్దు, నాకు ఇలాగే ఉండాలని చెప్పారు, ఓకేనా? అది చూడండి నేను ఎలా గీసాను అలాగే మీరు కానీ మీ బ్లౌజ్ మీరు ఈజీగా డిజైనర్ బ్లౌజ్ కుట్టుకోవచ్చు. ఫ్రంట్ కూడా అంతేనండి, four and half front neck కూడా అంతే. అది అది వచ్చేసి పొడవు పొడవు వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్, వెడల్పు వచ్చేసి ఫోర్ ఇంచులు అండి, ఓకేనా? అది టెన్ ఇంచెస్. టెన్ ఇంచెస్ అనేది మనము కరెక్ట్గా చూసేసుకొని తీసుకున్నాను నేను. కరెక్ట్గా వచ్చేసింది అంటే కింద నుంచి చూసుకోండి, నేను ఇటు లైన్ గీసుకున్నాను కరెక్ట్గా. అయితే ఇక్కడ లూజ్ వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకున్నాను నేను, ఓకేనా? రెండున్నర ఇంచులు లూజ్, ఎందుకంటే కొద్దిగా బాడీ పర్సనాలిటీ కలిగిన వాళ్ళు కాబట్టి తీసుకోవాలి. ప్రిన్సెస్ కట్ని మీకు ఇంత ఈజీగా చూపిస్తున్నాను చూడండి, ఓకేనా? అలా అలా గీసేసుకొని రెండు ఇంచులు అనేది కింద నుంచి రెండు ఇంచులు అనేది మనం గీసుకోవాలి. షేప్ పట్టి వరకు మనం ఎలాగ తీయడానికి ఫ్రంట్ పార్ట్ తీసామో అలాగా రెండు ఇంచులు తీసుకొని అక్కడి నుంచి కలిపేసుకోవాలి, ఓకేనా? అలా చూపించిన విధంగా చేసుకోండి. అలా అంతేనండి, సింపుల్గా. అక్కడ ఒకటి కరువు లాగా మనం ఫ్రంట్ పార్ట్కి ఎలాగైతే చేస్తామో అదే సింపుల్గా ఇక అయిపోతుంది. పైనుండి కింద వరకు మాత్రం టెన్ ఇంచెస్ తీసుకోండి. అప్పుడు చూడండి చంక లోతు వచ్చేసి అక్కడ ముప్పావు ఇంచు, అంటే ఒకటి పావు ఇంచు లోతుతోటి తీసుకుంటున్నాను, ఓకేనా? ప్రిన్సెస్ కట్ కదా, front part shoulder full length కాదు బట్టి అలా తీసుకోవాలి. ముప్పావు ఇంచు అయినా కంపల్సరీ తీసుకోవాలండి, పావు తక్కువ ఒక ఇంచు వరకు, ఓకేనా? అలా తీసేసుకొని కలిపేసుకోవడమే, కరెక్ట్గా కలిపేసుకొని నేను కుట్టేటప్పుడే కుట్టిన తర్వాతనే ఇది కటింగ్ చేస్తానండి. స్టిచ్చింగ్ వీడియోలో నేను అది చూపిస్తాను మీకు అర్థమయ్యేలాగా, ఓకేనా? ఇలా చూస్తున్నా. ఇక్కడ మనం ఎంత రెండున్నర ఇంచులు తీసుకున్నాను కదా, అక్కడ కానీ రెండున్నర ఇంచులు తీసుకున్నానండి. కింద పైననేమో ఇంచు ఇంచు పావు తీసుకున్నాను, సరిపోతుంది, ఓకేనా? అలా కరెక్ట్గా వచ్చేస్తుంది. దానికి ఇక హెచ్చు తగ్గులు లేకుండా ఎక్కడ ఏది కూడా లేకుండా వచ్చేస్తుంది. ఇదిగో ఇది ఉంది కదండి మార్కర్ చేసేది, దీంతోనే మనము ఎప్పుడైతే కొద్దిగా బలంగా, కొద్ది మరీ ఎక్కువ బలం కాకుండా దాంతో మనము ఇట్లా దాన్ని లైన్ మీదనే రఫ్ చేసుకుంటూ వెళ్తే మంచిగా కింద అటువైపు కూడా మంచిగా అచ్చులు పడతాయండి. అప్పుడు మనం అటు తిప్పి వేసుకోవచ్చు. చూడండి అలాగే ఇది మాత్రం మీరు ఒకటి కొనుక్కోండి ఫ్రెండ్స్, చాలా ఉపయోగపడుతుంది. ఓకేనా? నాకైతే ఉపయోగపడుతుంది, మీరు కూడా తీసుకోండి, మీకు కూడా ఉపయోగపడుతుంది. టైలర్స్కి ఇది నేను నాకు అవసరం లేదనుకున్నాను, కానీ నిజంగా తీసుకున్నాక చాలా యూజ్ అవుతుంది. ఫ్రాక్స్ కటింగ్ కానివ్వండి, ఇట్లా ప్రిన్సెస్ కట్కి కానివ్వండి, ఇంకోటి టాప్స్కి కానివ్వండి, చాలా చాలా ఉపయోగపడుతుంది. పిల్లల ఫ్రాక్స్ కుట్టినప్పుడు కానీ వాళ్ళ బాడీ పార్ట్స్ అన్నిటికీ పనికొస్తుంది. ఇక్కడ కూడా కొద్దిగా మార్పు చేసుకోవాలండి. ఒక్క హాఫ్ ఇంచ్ అంటే ముప్పావు ఇంచు నేను పైకి పెట్టేశాను. ఇక్కడ కింద చూసారనండి, అది అంత కలర్ కనిపిస్తలేదు, కానీ ఒక హాఫ్ ఇంచ్ అక్కడ హాఫ్ ఇంచ్ అనేది కిందకి దించుకున్నాను నేను. ఓకేనా? అట్లా క్రాస్గా తీసుకుంటే అక్కడ వరకు కలిపేసుకోవడం. ఓకేనా? చూడండి ఎక్కడక్కడ టక్స్ ఇలా మనం ఎక్కడ కట్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఇక్కడ వరకు అనేది గుర్తుండిపోతుంది అనమాట. ఇదిగో నెక్ కట్ చేసేసుకోవడమే. ఓకేనా? బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరైతే నిజంగా మీరు మీరు కుట్టుకుంటారు, సాటిస్ఫై అవుతారండి. నేను కూడా సాటిస్ఫై అయ్యాను. ఆ బ్లౌజ్ చూసేసి కూడా ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు కానీ చాలా బాగా కుట్టారు, నాకు కూడా ఇట్లనే కుట్టండి ఒకటి అని చెప్తున్నారు. ఓకేనా? అలా ట్రై చేయండి. చూడండి అలా మనం వేసుకున్నాం కదా, అటు నుంచి నేను ఇలా రబ్ చేసిన కదా, దాంతో వచ్చేసరికి మనం ఇక్కడ ఇది చాకు మార్కర్ తోటి వేసుకోవడం ఇక. ఓకేనా? ఇది బ్యాక్ పార్ట్ కూడా నెక్ కట్ చేసుకుందాం. ఓకేనా? సింపుల్ అండి, ఇంత సింపుల్గా మీకు చూపిస్తున్నాను నేను. ఎవ్వరు చూపిస్తారో లేదో, నేను ఎవ్వరు చూపియ్యరు అని నేను చెప్పలేను కానీ. ఓకేనా? ఇది హ్యాండ్స్ వచ్చేసి ఫోర్ ఫోర్ ఫోల్డ్ చేసుకొని ఒకటి స్ట్రేట్గా లైన్ గీసేసుకుందాం. ఇదిగో ఫోర్ ఫోల్డింగ్ తోటి, నాలుగు ఫోల్డింగ్ తోటి. ఓకేనా? స్ట్రేట్గా లైన్ గీసేసుకొని ఓపెన్ అటువైపు ఉండేలాగిన క్లోజింగ్ మన వైపు ఉండేలాగిన చూసుకోవాలి. ఓకేనా? హ్యాండ్స్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు అయితే వన్ ఇంచు యాడ్ చేసేసుకున్న ఖర్చుల కోసమని పది ఇంచులు, పది పదిన్నర ఇంచులు సారీ పదిన్నర ఇంచులు అటు ఇటు పదిన్నర ఇంచులు పెట్టేసుకొని స్ట్రేట్గా లైన్ గీసేసుకొని ఇక్కడ నేను ఒకటిన్నర ఇంచులు తీసుకున్నాను షోల్డర్ దగ్గర. ఓకేనా? షోల్డర్ దగ్గర ఒకటిన్నర ఇంచులు తీసుకొని చూడండి చూపించిన విధంగా చేయండి. నేనైతే అలా చేద్దాం అనుకున్నాను, అయితే హ్యాండ్స్ హ్యాండ్ తోటి తీద్దాంలే, హ్యాండ్ బాగానే ఉంది అనేసి నేను హ్యాండ్ పెట్టేశాను. ఓకేనా? చూడండి, కాకపోతే హ్యాండ్స్ బాగున్నప్పుడు ఓకే, కానీ హ్యాండ్ బాగాలేదన్నప్పుడు మాత్రం మీ ఈ మెథడ్లోనే తీసుకోవాలి అండి. ఓకేనా? ఇక మూడున్నర మూడున్నర ఇంచులు వచ్చేసి హ్యాండ్కి లోతు తీసుకున్నాను. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఒకటిన్నర ఇంచులతోటి తీసుకోవాలి. సైజుని బట్టి అక్కడ మారుతూ ఉంటుంది. బావుదకు ఒకటి ఒకటి ఇంచు అట్లా ఒకటిన్నర, ఇంకా సైజు ఎక్కువ ఉన్న వాళ్ళకు రెండు ఇంచులు కూడా తీసుకోవచ్చు అండి. ఓకేనా?
ఇక్కడ చూడండి, నేను బ్యాక్ పార్ట్ సంకతో సంకల లూజ్ తోటి నేను ఇక్కడ చూసుకుంటున్నాను. కరెక్ట్గా వచ్చేస్తుంది. మీరు ఇలాగే ట్రై చేయండి, సక్సెస్ అనేది మీ వెంట అదే వచ్చేస్తుందండి. ఓకేనా? నేనైతే ఇప్పుడు నాకు అంటున్న ఫస్ట్లో మీరు స్టార్టింగ్ చేసినప్పటికీ ఇప్పుడు చాలా బాగా కుడుతున్నారు అనేసి నాకు అయితే కాంప్లిమెంట్స్ అయితే చాలా వస్తున్నాయి. ఇది ఏది లేదు, నేను ఇంట్రెస్ట్ పెట్టి కుడుతున్నాను కాబట్టి. ఓకేనా? మీరు కూడా ఇంట్రెస్ట్ పెట్టండి. నేను కూడా నాకు రాదేమో కుట్టలేనేమో అనుకున్నా కానీ కుట్టేస్తున్నాను. ఇది ఇది వచ్చేసి పైన అండి. పైన అయితే మూడు ఇంచులు తీసుకున్నానండి. అలా తిప్పేసుకొని మధ్యలో తిప్పి మధ్యలో కలిపేసుకోవడం చూడండి. ఓకేనా? అలా మెల్లగా కట్ చేసుకొని పెట్టేయడం. మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తాను కదా, పెడతాను, ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మీ బ్లౌజ్ మీరు ఇలా డిజైనర్ బ్లౌజ్ సీతారామం అంటే ఎంత ఫేమస్ అయిపోయిందండి, అది అప్పటికి ఇప్పటికి ఫేమస్ అయిపోయింది ఆ బ్లౌజ్ అనేది. ఓకేనా? అలా కుట్టేసుకోవచ్చండి. అయిపోయినాయి చూడండి. లోతు తీసుకుంటున్న హ్యాండ్కి. ఓకేనా? వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూసినట్టయితే, నా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేయడం కూడా అసలు మర్చిపోకండి. మీకు ఇంట్లో ఎవరైనా టైలర్స్ ఉంటే వాళ్ళకు ఉపయోగపడుతుంది అనుకుంటే మీరు మాత్రం వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా అండి? మరి చూడండి, ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేస్తున్న, వీడియోలు చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా నేను దాన్ని thanks చెప్తున్నాను. ఓకేనా? మెయిన్ క్లాత్ మీద వేసేసుకొని కట్ చేసేసుకోవడం. ఓకేనా? చూడండి, మెయిన్ క్లాత్ మీద కూడా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటుంది. నాకైతే ఈ క్లాత్ బ్లౌజ్ వచ్చేసి పొడవు ఉంది కదా, అడ్జస్ట్ అవ్వలేదు. కాకపోతే అడ్జస్ట్ చేసుకుంటా చేసుకుంటా కట్ చేసేస్తాను నేను. ఓకేనా? అట్లా మనము సరిపోకపోయినా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటా కట్ చేసేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎవరైనా కానీ వేరే కాడ పోతే క్లాత్ సరిపోదు అంటారు. మనం చూస్తే వాళ్ళు వీళ్ళు కుడతారు కదా అనేసి మనం గుర్తు రావాలన్నమాట. బ్లౌజు ఎవరన్నా చెప్తే సరిపోదు అంటే. ఓకేనా? అలా ఇగో బ్యాక్ పార్ట్ కూడా అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి. ఇంకేముంది, హ్యాండ్స్కి కింద నేను అది ఒక వైపు వచ్చింది అన్నమాట ఫ్లవర్స్. అది సారీకి కింద వచ్చింది ఆ ఫ్లవర్స్ అట్లా జరీ తోటి అయితే ఇట్లా వచ్చింది. దానికి నేను హ్యాండ్స్ కింద పెడితే బాగుంటది, ఎందుకంటే హ్యాండ్స్కి వచ్చిన జరీ ఒక వైపు వచ్చింది, అంచు అంచు ఒక వైపు వచ్చింది, అది ఒక వైపు వచ్చింది. లేకపోతే అలాగే పెట్టేదాన్ని. అయితే ఇది అట్లా పెడితేనే బాగుంటది సారీకి అనేసి నేను ఇలా ట్రై చేసానండి. ఓకేనా? ఎలా నా వీడియో ఎలా ఉందో ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.